గత సార్వత్రిక ఎన్నికల్లో శాసనసభ్యులుగా మూడోసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మా సోదరులు శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు బహుశా మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, ఎలక్షన్స్కి ముందు రెండు నెలల ముందు ఏమేం మాట్లాడినారో, ఎలా మాట్లాడినారో, ప్రత్యర్థిగా నిలబడిన వ్యక్తి ఎంత విష ప్రచారం చేసినారో ఇవన్నీ చూసి చాలామంది చాలా కలలు, చాలా ఊహలు, రాత్రులు పొగులు తేడా లేకుండా కలలు కన్న విషయం మీకు అందరికీ తెలిసిందే. అయితే నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు వాస్తవాలు తెలుసు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకి ఎవరైతే అందుబాటులో ఉంటారో, ఎవరైతే ఫోన్ చేస్తే పలుకుతారో, ఎవరు మన కుటుంబ సభ్యుడు. ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి కాకుండా ఇంటికి పోతే మిద్ది దిగి రెండు మూడు గంటలు కూర్చోబెట్టే వ్యక్తి కాకుండా ప్రతిరోజు నిత్యం ఆదివారం, శనివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, బేస్తవారం, శుక్రవారం అనే తేడా లేకుండా ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి దాకా కూడా నిత్యం నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల క్షేమం, సంక్షేమం కోరుకునే వ్యక్తి శ్రీధర్ రెడ్డి అని ఆ ఎన్నికల్లో అవతల డబ్బు మదంతో డబ్బు మదంతో ఎవరు ప్రవర్తించిన విధంగా హీనాతి హీనంగా ప్రవర్తించిన వ్యక్తికి ఈ జిల్లాలో ఎన్నడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు తగిన గుణపాఠం చెప్పి గత ఎన్నికల్లో ముప్పై ఐదు వేల భారీ మెజార్టీతో శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించడం నిజంగా మేము చేసుకున్న అదృష్టం. అందుకే ఎన్నికలు జరిగి ఏడు నెలలు కాకముందే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి కూడా పోవాలా, ఒక మధ్యతరగతి కుటుంబీకుడిని, వాళ్ళ కుటుంబీకుడు వ్యక్తిని శ్రీధర్ రెడ్డిని ముప్పై ఐదు వేలతో గెలిపించారు. ఇంకా బాధ్యత పెరిగింది. నిత్యం ఆఫీసులో అందుబాటులో ఉన్నప్పటికీ ఆఫీసుకి అన్ని గ్రామాల నుంచి, పద్దెనిమిది గ్రామాల నుంచి, ఇరవై ఆరు డివిజన్ల నుంచి వచ్చినప్పటికీ మనమే వాళ్ళు ఇళ్ళకి పోవాలా, వారి సమస్యలు తెలుసుకోవాలా. ఎన్నో సమస్యలు ఆఫీసుకు వచ్చినప్పుడు తీరుస్తున్నప్పటికీ వాళ్ళ ఇంటికాడ చిన్న చిన్న సమస్యలు, కరెంటు సమస్య అయినా, సాగునీరైనా, తాగునీరైనా, డ్రైన్ అయినా, రోడ్డు అయినా, పంటకాలమైనా, పింఛను కార్డు అయినా, రేషన్ అయినా, ఏ సమస్య అయినా వారింటికే పోయి ప్రతి ఒక్కరింటికి ఆ సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల్లో చేయగలిగినవేవి, చేయలేనివేవి, నెలలు అయ్యాయి, రోజులు అయ్యాయి, ఆరు నెలలు, సంవత్సరం కొన్ని బడ్జెట్తో అమౌంట్తో కూడుకున్నావు కాబట్టి అవన్నీ కూడా ప్రతిరోజు నిత్యం రాసుకొని రాబో రోజుల్లో ఈ నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేయాలనే లక్ష్యంతోనే ఈరోజు గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం తీసుకున్నాం. కూటమి ప్రభుత్వం పైన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు ఈరోజు చేస్తున్న సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పనులు కానీ, సంక్షేమ పథకాలు ఏదైతే మాట ఇచ్చారో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా ఇప్పటికే కొన్ని చేశారు, కొన్ని అనౌన్స్ కూడా చేస్తున్నారు. ఇంకా అభివృద్ధి పనుల జోలికి వస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా ఎనిమిది నెలల్లో నూట తొంభై కోట్లు, రాబో ఐదు సంవత్సరాల్లో వెయ్యి కోట్లు అభివృద్ధి పనులు చేయాలని టార్గెట్గా చేస్తున్నాం. దానికి ప్రజల సహకారం, ప్రజల ఆశీర్వాదం ఉంటే ఏదైనా సాధించవచ్చు అనే నమ్మి ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడప కార్యక్రమం చేస్తున్నాం. ఇరవై రెండో తారీఖు ఇరవై రెండో తారీఖు సాయంకాలం నెల్లూరు రూరల్ మండలం ముగింపు సభ పొట్టేపాలెంలో సాయంకాలం నాలుగున్నరకు ఉంటుంది. అది అయిన తర్వాత ఏదైతే నగరంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు చెప్పారో ఆ శంకుస్థాపన కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని కొంచెం టైం తీసుకున్న తర్వాత నగర డివిజన్లో కూడా పర్యటిస్తాం. ఏదేమైనా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల మా మీద మాకిచ్చిన మూడు సార్లు అవకాశం ఇచ్చి మమ్మల్ని అత్యంత భారీ మెజార్టీతో ఒకటోసారి కన్నా రెండోసారి, రెండోసారి కన్నా మూడోసారి పార్టీ మారినప్పటికీ ఇంతవరకు నెల్లూరు జిల్లా చరిత్రలో లేని విధంగా మూడోసారి ముప్పై ఐదు వేలతో గెలిపించిన మా నెల్లూరు రూరల్ ప్రజల రుణం తీర్చుకోలేనిది, ఎంత చేసినా తక్కువే అని భావిస్తూ వాళ్ళల్లో ఒకరిగా ఉండాలా, వారి కుటుంబ సభ్యులుగా ఉండాలా, మేము వాళ్ళ కుటుంబ సభ్యులు, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు మా కుటుంబ సభ్యులు అని భావిస్తూ ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకు తిరుగుతున్నాం. ఇంకా కూడా మా శక్తి కొంది శక్తికి మించి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల సంక్షేమం, అభివృద్ధి, వారి సంక్షేమం క్షేమం జెండా జెండాగా మార్చుకుని పనిచేస్తామని మీ అందరి ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నాం.